అదే పేతురు గారు పరిశుద్ధాత్మ పూర్ణుడై మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇంకోటి చూస్తే అపోస్తలుల కార్య గ్రంథము 2వ అధ్యాయము 14 వచనంలో మనం చూస్తే, అయితే పేతురు ఆ 11గురితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియను గాక. అక్కడ ఒక ఇంపార్టెంట్ మాట చెప్తా ఉన్నాడు, చెవి యొగ్గి నా మాటలు వినుడి అన్నాడు. పరిశుద్ధాత్మ మాట్లాడేటప్పుడు, దేవుని యొక్క మాటలు నీ దగ్గరికి వచ్చేటప్పుడు ఆలకించుచున్నాను, సెలవిమ్మని సమూయేలు ఏ విధంగా దేవుని దగ్గర మాట్లాడాడు, నీవు కూడా ఏం చేయాలంట, చెవి యొగ్గి పరిశుద్ధాత్మ చెప్పే మాటలు వినాల్సిన అవసరం ఉంది. దేవుని యొక్క వాక్యం వినబడుతున్నప్పుడు చెవి యొగ్గి నీ మాటలు వినాలి. ఎందుకోసమంటే ఈ మాటలు వినే విషయంలో కొందరు చెవులు మందమైపోయినాయి, కొందరు చెవులు మూసుకుని పోయినాయి, కొందరు చెవులంట దురద చెవులంట. చెవులకు ఎటువంటి చెవులు? దురద చెవులు. ఈ దురద చెవులు కలిగిన వారు ఏం చేస్తారో మనం చూస్తే అపోస్తలుడు పౌలు గారు తిమోతికి రాసిన పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో ఈ దురద చెవులు కలిగిన వారు ఏం చేస్తారంటే, ఎందుకనగా జనులు హితబోధను సహింపక, హితబోధ అంటే మంచి బోధ, మంచి బోధను సహించలేరంట జనులు, సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చి ఉన్నది. కల్పనా కథలు, పాటలు, డాన్సులు. కారణం ఏంటంటే ఇప్పుడు కావాల ఒక వ్యక్తి చెన్నై నుంచి వచ్చాడు, ఆయన పేరు జబరాజ్ ఏదో పేరు, అతని పేరు. అతను చెప్తున్నాడు నెక్స్ట్ జనరేషన్ అంట, అంటే ఈ రాబోయే తరము దేవుని మహింపరిచే విధానం ఏంటంటే పాటల ద్వారానంట, వాక్యం కాదు, దేవుని మాటలు కాదు, పాటల ద్వారా దేవుని, అసలు దేవుణ్ణి ఎంత గనపరుస్తారో, ఏం మాట్లాడుతున్నాడు, ఏమి డ్యాన్స్లు వేస్తున్నాడు స్టేజ్ పైన. విజయవాడకు వచ్చాడు మొన్న, విజయవాడకు వచ్చి విజయవాడలో యవనస్తులంతా ర్యాంప్ మీద ఎగురుతూ ఉన్నారు. అంటే నువ్వు ఒక పాప్ సింగర్వా, దేవుని సేవకుడువా, లేకపోతే పాప్ సింగర్వా? అక్కడ వచ్చిన యవనస్తులు కూడా ఉర్రూతలూగుతూ ఉన్నారు, పాడు చేస్తూ ఉన్నారు, క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తూ ఉన్నారు. సినిమా పాటలు లాంటి పాటలు, డాన్సులు. ఆయన చెప్తున్న మాట, ఇంకా రాబోయే తరం అంతా వాక్యం లేదు, పాటలేనంట. అందుకోసం ఇప్పుడు చూస్తే మనం టీవీలో పెద్ద స్పీకర్లు అందరూ ఎవరంట, ఎవరని మనం ఆలోచన చేస్తే ఆయన బాగా పాట పాడగలిగితే చాలు, ఆయన గొప్ప సేవకుడు, పాట పాడితే సేవకుడు అంతే. ఏమి జరుగుతుందో మనం అర్థం చేసుకుంటే నీ చెవులు దేన్ని వినడానికి ఇష్టపడతా ఉన్నాయి? అనవసరమైన రాక్ మ్యూజిక్ని వినడానికి ఇష్టపడి ఆడ ఆయన గంతులేస్తూ ఉంటే ఇక్కడ జనాలు కూడా కింద స్టేజ్ కింద ఏం చేస్తున్నారు, గంతులేస్తున్నారు యవనస్తులందరూ. విజయవాడలో జరిగింది ఒక లాస్ట్ వీక్ అనుకుంటాను.
ఇది క్రైస్తవం కాదు. దేవుడు దీన్ని మెచ్చడు. నీ చెవులు దేన్ని వినాలో దాన్నే వినాలి. దేవుని వాక్యాన్ని వినాలి. ఆ వాక్యంకి లేకపోతే నువ్వేమవుతావు? దురద చెవులు కలిగిన వాడు. ఆయన అంటా ఉన్నాడు వచ్చి, అరే రే, నేను ఇంకా నాకు తమిళనాడులోనే అనుకున్నాను, తమిళ పాటలన్నీ కూడా మీకు తెలుగులో బ్రహ్మాండంగా వచ్చాయి అంటున్నాడు. ఎందుకంటే వీళ్ళకి దురద చెవులు, తమిళ్లో ఉండే వాటిని కూడా నేర్చుకొని అతను పిలిపించుకొని అతని చేత డ్యాన్సులు వేస్తుంటే ఆ డ్యాన్సులకి వీళ్ళు కూడా డ్యాన్సులు వేస్తున్నారు స్టేజ్ కింద. దాన్ని ఏమంటారు? ఆలోచన చేస్తే క్రైస్తవ్యాన్ని పాడు చేసే మనుషులు ఇటువంటి వాళ్ళు. దాని తర్వాత ఇతను ఎవరని ఒకసారి ఆయన ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం సినిమా పాటలకి తక్కువ లేకుండా ఆయన పాటలన్నీ ఉన్నాయి. ఇవి మనకు అవసరం లేదు. అందుకోసమే ఇటువంటి వాళ్ళు ఎవరన్నారు? దురద చెవులు కలిగిన వారు. దురద చెవులు కలిగిన వారు ఏం చేస్తారంటే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకుల్ని, ఇప్పుడు డ్యాన్స్ చేసే ఆయన ఒక ఆయన, పాట పాడే ఆయన ఒక ఆయన, దాని తర్వాత ఎగిరే ఆయన ఒక ఆయన, కామెడీ చేసే ఆయన ఒక ఆయన, ఇటువంటి వాళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినివ్వక. నీ చెవి సత్యానికి చెవిస్తున్నావా లేకపోతే అనవసరమైన వాటికి చెవిస్తున్నావా? సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఇప్పుడు వచ్చింది, అప్పుడు వచ్చును అని పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడిన మాట ఈరోజు వచ్చింది. క్రైస్తవులు ఏం చేస్తారు? నిజంగా క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించేవారు ఇటువంటి వాటికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. తమ చెవిని జాగ్రత్తగా సాధకం చేసుకోవాలి. ఇది నేను వినగలిగిందా, వినేదా, వినవచ్చా అని ఆలోచన చేయాలి. లేకపోతే ఏం జరుగుతూ ఉంటుందంటే మనము అపవాది ఊబిలోకి మనము వెళ్ళిపోతూ ఉంటాం, తెలియకుండానే డ్రిఫ్ట్ అయిపోతూ ఉంటాము, జారిపోతూ ఉంటాము. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ చెవిని జాగ్రత్తగా సాధకం చేసుకునే విధంగా ఉండాలంట. దురద చెవులు ఉండకూడదని గ్రంథం హెచ్చరిక చేస్తూ ఉంది. యెషయా గ్రంథకర్త చెప్తున్నాడు, ప్రభు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా. వినుబుద్ధి, దేవుని వాక్యాన్ని నువ్వు వింటా ఉంటే తినగ తినగ వేము తీయగునుండని మనకొక పద్యం ఉంది. అంటే వేపాకుని రోజు తింటా ఉంటే తినే కొంది తినే కొంది వేపాకు కూడా తీయగా ఉంటుందంట. డే 1లో మనకు చేదుగా ఉంటుంది.